హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి shyam institute kakinada తరపు నుంచి సో ఎనీ ఎగ్జామ్లో అయినా సరే, ఏ నోటిఫికేషన్కి సంబంధించిన అయినా సో ఎప్పటికప్పుడు సమాచార స్రవంతిని సో మీ యొక్క మొబైల్స్లోనికి ఎప్పటికప్పుడు అలర్ట్స్ రూపంలో తీసుకొస్తున్న సంస్థ రెండు తెలుగు రాష్ట్రాలలో ఒకే ఒక సంస్థ shyam institute. సో తెలంగాణకు సంబంధించి group1 preliminary exam కానివ్వండి, అదేవిధంగా si constable కి సంబంధించి తెలంగాణలో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించి కానివ్వండి, రెండు తెలుగు రాష్ట్రాలలో ఎప్పటికప్పుడు ఏదైనా ఎగ్జామ్ జరిగితే ఎగ్జామ్ తర్వాత కూడా పేపర్ అనాలసిస్ చేసి మొట్టమొదటిసారిగా అందరికంటే ముందుగా కీ పెట్టే ఇన్స్టిట్యూట్ ఒకే ఒక ఇన్స్టిట్యూట్ shyam institute అండి. సో ఏదైతే మనకి ఒరిజినల్ కీకి సమానంగా ఉన్నటువంటి కీని కూడా మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగానండి, సో ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో కాదండి, భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా సెన్సార్లను ఉపయోగించి ఏదైతే ఫిజికల్ టెస్ట్ ఉంటుందో గ్రౌండ్లో, సో ఆ ఫిజికల్ టెస్ట్ని కండక్ట్ చేసినటువంటి సంస్థ మన shyam institute అండి. రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడా క్వాలిటీలో పరంగా కానివ్వండి, వీడియోస్ పరంగా కానివ్వండి, అప్డేట్ విషయంలో కానివ్వండి, సో ఏదైతే నిరుద్యోగులని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వీడియో కానివ్వండి, స్టడీ మెటీరియల్ కానీ తయారు చేయడం జరుగుతుందండి. సో మీరందరూ చూశారండి, ఏదైతే మనకి సంబంధించి తెలంగాణ group1 కానించి సో ఆంధ్రప్రదేశ్ group1 prelims కానివ్వండి, సో ఇవన్నీ కూడానండి. సో బాగా మీరు అబ్జర్వేషన్ చేసినట్లయితే group1 స్థాయిలో కూడా కీ పెట్టిన ఒకే ఒక్క ఇన్స్టిట్యూట్ మన shyam institute అండి. ఏపీపీఎస్సికి సంబంధించండి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు గ్రూప్ 2కు సంబంధించిన సిలబస్ను ఒకదాన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే మనకి పేద విద్యార్థులు ఉంటారో, అదేవిధంగా ఇంటి దగ్గర కొంతమంది ఎవరైతే కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేని పరిస్థితి ఉంటుందో అలాంటి వ్యక్తులు ఎవరైతే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా ఎప్పటి నుంచో గ్రూప్ 2 ప్రిపేర్ అవుతూ సో ఎటువంటి బుక్స్ చదవాలి అని చెప్పేసి కొంతమంది కన్ఫ్యూజన్లో ఉండడం, ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఎన్నో మెటీరియల్స్ అండి, సో ఎంతో మెటీరియల్ అనేది అవైలబిలిటీలో ఉంది. కానీ ప్రామాణికంగా ఉన్నటువంటి మెటీరియల్ని మీ చెంతకు తీసుకురావడం కోసం, అదేవిధంగా గ్రూప్ 2లో మీ ఉద్యోగం లక్ష్యం కాబట్టి సో ఆ యొక్క విజయ తీరాలకు మిమ్మల్ని తీసుకుపోవడానికి shyam institute ప్రయత్నానికి సిద్ధంగా ఉందండి. సో ఈ సిద్ధంలో భాగంగానే మనము ఏదైతే గ్రూప్ 2కి సంబంధించి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పార్ట్ ఉందండి ప్రిలిమినరీ పార్ట్లో. సో ప్రిలిమ్స్లో మనకి 30 ప్రశ్నలకు కాను సో మనకి 30 ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ నుంచి రావడానికి పాసిబిలిటీ ఉందండి. సో మీ అందరికీ సిలబస్ తెలిసిందేనండి. సో దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దామండి. కరెంట్ అఫైర్స్కి సంబంధించి 30 మార్క్స్ అని చెప్పేసి సో సిలబస్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇలాంటి కరెంట్ అఫైర్స్ అసలు ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎటువంటి మెటీరియల్ని ఫాలో అవ్వాలి, సో ఇలాంటివన్నీ మనం డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ప్రీవియస్ సంబంధించి అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్, క్వశ్చన్ స్టైల్ ఎలా ఉందో కూడా మీకు ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాం. సో ఇక్కడ మనకి కరెంట్ అఫైర్స్లో ఇక్కడ ఏపీపీఎస్సి వారు ఇచ్చినటువంటి సిలబస్ చూసినట్లయితే సింపుల్గా ఇంటర్నేషనల్, సో మనకి international, national and state of Andhra Pradesh అని చెప్పి సింపుల్గా 3 సెంటెన్స్లో ఇచ్చేసాడండి. బట్ దీనికి సంబంధించి చూస్తే ఇది ఒక పెద్ద పసిఫిక్ ఓషన్ అండి. సో ఇది ఒక పెద్ద పసిఫిక్ ఓషన్. సో దీన్ని ఈదటం అనేది చాలా కష్టం అని చెప్పేసి చాలామంది అనుకుంటారండి. నో, సో అలాంటి పసిఫిక్ ఓషన్ని యొక్క ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నామండి ఒక ప్రణాళికాబద్ధంగా. సో ఏం చదవకూడదు, ఏం చదవాలి కరెంట్ అఫైర్స్లో అనే విషయాల్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేద్దాం. ప్రీవియస్ పేపర్ని బేస్ చేసుకొని సో మనం ప్రజెంట్ ఏం చదవాలి అన్నదే కాన్సెప్ట్ ఇక్కడ. సో ఎవరైనా సరే కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు మొట్టమొదటిగా చేయవలసిన పని ప్రతిరోజు న్యూస్ పేపర్స్ ఫాలో అవ్వాలండి. ఫస్ట్ బేసిక్ పాయింట్ అదండి. సో ఇవే కొనాలి, దీంట్లో నుంచే వస్తాయి, ఈ పీడిఎఫ్లే అని చెప్పడం కరెక్ట్ కాదండి. సో ఫస్ట్ బేసిక్గా మీకంటూ కరెంట్ అఫైర్స్ విషయంలో ఫస్ట్ అనేది న్యూస్ పేపర్స్ చదవాలండి. సో బేసిక్గా మనం హిందూ పేపర్స్ అని చెప్పేసి, సో ఈనాడు, సాక్షి అని చెప్పేసి చెప్తారండి. సో ఎవరికి నచ్చితే అది జనరల్గా బేసిక్ పేపర్ ఫాలో అవ్వాలి. సో జనరల్గా హిందూ పేపర్ ఫాలో అయితే బాగుంటుంది. సో దీంట్లో సంబంధించి మనం చూసినట్లయితే మన కరెంట్ అఫైర్స్ నుంచి ఇంటర్నేషనల్ అని చెప్పేసి అన్నారండి, నేషనల్ అని చెప్పేసి అన్నారు, సో స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అన్నారు. సో మరి వాటిల్లో మళ్ళీ ఏముంటాయి అని చెప్పేసి అంటే ఇది ఒక బౌండరీ లెస్ అండి. అంటే బౌండరీ అంటే ఏముండదు, బట్ ప్రీవియస్ పేపర్ని చెక్ చేసుకొని ప్రిపేర్ అయితే మనకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ప్రీవియస్లో ఎటువంటి క్వశ్చన్స్ అడిగారో ఇక్కడ మనం చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ప్రీవియస్ ఎగ్జామ్స్లో మనకి ఏపీపీఎస్సి వారు ప్రొవైడ్ చేసినటువంటి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి కరెంట్ అఫైర్స్ ప్యాటర్న్ మీ ముందు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. సో ఒకసారి చూడండి. సో వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2022లో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు సంబంధించి క్రింది వాటిలో ఏ ప్రకటన తప్పు అంటున్నారండి. అంటే ఇది పర్టికులర్గా మనం ఇక్కడ చూస్తే ఆంధ్రప్రదేశ్ విషయానికి సంబంధించినటువంటి అంశం అండి. సో ఇలాంటివి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరితో అయినా ఎంఓయూ చేసుకుందా అంటే మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పేసి అంటామండి. సో ఏదైనా దేశంతో కానీ ఏదైనా ఆర్గనైజేషన్తో కానీ ఇలాంటి వాటిలో ఏమైనా ఒప్పందాలు చేసుకుందా అనే విషయంలో మనం చదువుకోవాల్సిన అంశం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే దీనికి సంబంధించి అర్సెలర్ మిట్టల్ నిప్పన్ స్టీల్ విశాఖపట్నంలోని పైలట్ ప్లాంట్ సామర్థ్యాన్ని విస్తరించేందుకు 1000 కోట్ల పెట్టుబడిని ప్రకటించిందన్నారు. 6000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి చేయడానికి అరబిందో రియాలిటీ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంఓయూ సంతకం చేసింది. 8000 మెగావాట్ల గ్రీన్ పవర్ ఉత్పత్తి కోసం గ్రీన్ కోతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంఓయూ సంతకం చేసింది. వైఎస్ఆర్ కడప జిల్లా కొప్పర్తి వద్ద మెగా ఇండస్ట్రియల్ పార్క్ వద్ద పంపులు మరియు కంప్రెస్ తయారీ యూనిట్ ఏర్పాటు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏసీఈ, సో మనకి అదేనండి Arcelor Mittal Nippon Steel urban డెవలప్మెంట్తో MoU సంతకం చేసింది అని చెప్పేసి ఇలా అంటే ఆంధ్రప్రదేశ్ ఏదైనా దీంట్లో ఎంఓయూ కుదుర్చుకుంటే ఖచ్చితంగా చదువుకోవాలి. ఇది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విషయం కాబట్టి ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ జోలికి వెళ్ళడం లేదండి, క్వశ్చన్ ప్యాటర్న్ మాత్రమే ఇక్కడ మనం చూద్దాం. సో దీనికి అప్పుడే ఏదైతే ఆన్సర్లో ఉంటుందో దీనికి కరెక్ట్ అనేది 4 అవుతుందండి. సో జనరల్గా దీనికి సంబంధించి ఫ్యూచర్ ప్రూఫింగ్ హెల్త్ సిస్టమ్ మీద ఎంఓయూ కుదుర్చుకున్నారు ఈ యొక్క ఏసీఈ అర్బన్ డెవలపర్తో అని చెప్పేసి ఆనాటి ప్రశ్నకి సమాధానం అండి. సో ఇది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అని చెప్పి చదువుతున్నాం, డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్లో వచ్చినవి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సో మనకి ఇటీవల కాలంలో శ్రీకాకుళం జిల్లా తేలినాపురం, సో ఇది వచ్చేసరికి ఒక గ్రామం అండి, తేలినీలాపురం అని చెప్పేసి ముఖ్యమైన పక్షి ప్రాంతముతో ఈ క్రింది వాటిల్లో ఏ పక్షి సామూహిక మరణాన్ని చవిచూసింది? సో అప్పుడు వచ్చేసరికి కొన్ని పక్షులు చనిపోవడం జరిగిందండి. సో ఏవైతే మనకి national parks and wild life sanctuaries అనే టాపిక్తో కాకుండా సో దగ్గర దగ్గర ఆ రిలేటెడ్గానే ఉంటుందండి. అంటే ఇది కూడా స్టేట్ విషయాన్ని మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన న్యూసే. సో ఇలాంటివి కూడా మనం ఖచ్చితంగా ఫోకస్ చేయాలండి. అంటే మనకి ఏదైతే మనకి వైల్డ్ లైఫ్ శాంక్చురీకి సంబంధించి ఒక యాక్ట్ 1972 ఉంటుందో సో దాని ప్రకారానికి సంబంధించి ఏవైతే కొన్ని ఎండేంజర్డ్ స్పీషియస్ కింద ఉంటాయండి, సో అలాంటి పాటలో మనం చదువుకోవచ్చు. అప్పటి సమాధానం చూస్తే మనము పెలేకనస్ ఫిలిప్పీన్స్ అని చెప్పేసి ఆన్సర్ చేయాలండి. సో ఇలాంటి పక్షులు కొన్ని వ్యాధులు వచ్చి చనిపోవడం జరిగిందండి. సో అదేవిధంగా ఏదైనా బర్డ్ ఫ్లూ కానీ ఇలాంటివి వచ్చి ఏమైనా చనిపోవటం కానీ ఇలా వస్తే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో పర్టికులర్గా ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగింది శ్రీకాకుళంలో కాబట్టి ఇది మనము ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్గా మనం ట్రీట్ చేయాలి. సో అప్పుడు ఇవి చనిపోయినప్పుడు వచ్చిన కరెంట్ అఫైర్ అండి. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్లో ఎగ్జామ్ అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా ఎవరు వచ్చారు అని చెప్పేసి సో అప్పట్లో అడగడం జరిగిందండి, ఇప్పుడు కూడా అడగతూనే ఉన్నారు. సో మనకి జగదీష్ కుమార్ గారండి. అంటే ఎవరైనా వ్యక్తులు నియామకాలకు సంబంధించి అది నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు, అదేవిధంగా రీజనల్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు. సో ఎవరైనా ఆర్గనైజేషన్లు కొత్తగా వ్యక్తులు వస్తే ఆ వ్యక్తులు పేర్లు తెలుసుకోవాలి. అట్ the same time ఆ వ్యక్తులకు ఉన్న సిగ్నిఫికెన్స్ ఏంటి, సో ప్రీవియస్ ఏమైనా అవార్డులు వచ్చాయా ఆ వ్యక్తికి, అతనిలో ఉన్న క్వాలిటీస్ ఏంటి, సో ఆన్ the previous ఏ పోస్ట్లో చేస్తున్నాడు అని చెప్పేసి మనం ఓవరాల్గా అతని గురించి చదువుకోవాల్సిన అంశం. సో అదేవిధంగా చూసినట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్ పౌరుల ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పేరు ఏంటి అంటే స్పందన. సో దాన్ని ఇప్పుడు జగనన్నకు చెప్దామని చెప్పేసి పేరు మార్చాలండి. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏమైనా ఇలాంటి స్కీమ్స్ని, వెల్ఫేర్ స్కీమ్స్ని తీసుకొచ్చినా, లేదా ఏవైనా యాప్స్ ఏమైనా రిలీజ్ చేసినా, ఏదైనా ఇలాంటి వేటికన్నా పేర్లు పెట్టినా మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి అని చెప్పేసి మనకు అర్థమై ఉండాలండి. సో దీనికి స్పందన అండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రస్తుత హర్యానా గవర్నర్ ఎవరు అని ఒకప్పుడు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో మనకి బండారు దత్తాత్రేయ గారు గవర్నర్గా ఉన్నారని చెప్పేసి ఆ టైంలో మనం అడగటం జరిగిందండి. ఆ టైంలో క్వశ్చన్ అండి. సో దీనికి సంబంధించి ఎవరైతే గవర్నర్ రీషెల్ఫ్ జరిగినా సరే మనం ఖచ్చితంగా చదువుకోవాలి. ఏదైతే దీనికి సంబంధించి లాస్ట్ కూడా తెలంగాణకు సంబంధించి constable లో కూడా సో గవర్నర్ రీషెల్ఫ్ గురించి మ్యాచ్ the following అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఏ గవర్నర్ ఉన్నారు, అదేవిధంగా ఏ రాష్ట్రానికి సీఎం పేర్లేంటి, సో ఇలాంటివి కూడా అంటే వెరీ రీసెంట్గా ఎవరైనా మారితే మనం ఖచ్చితంగా వీటిని ఏదైతే నేషనల్ ఇష్యూ కింద మనం చదువుకోవాల్సిన అంశాలు. సో అదేవిధంగా చూసినట్లయితే బీమ్స్టిక్కు సంబంధించి బీమ్స్టిక్ ఢాకా నగరంలో ప్రధాన కార్యాలయం కలిగి ఉంది. సో భారతదేశము మరియు పాకిస్తాన్ బీమ్స్టిక్లో సభ్యత్వం కలిగి ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. సో ఈ క్రింది సమాధానంలో ఏది లేదా ఏవి సరైనవి అన్నారండి. సో మనకి బీమ్స్టిక్ ఏదైతే Bay of Bengal initiative multi sectoral technical economic cooperation అని చెప్పేసి పూర్తిగా అంటాం. దీంట్లో India one of the members, Pakistan అనేది బీమ్స్టిక్లో లేదు. So at the same time దీని యొక్క ప్రధాన కేంద్రాలయము ఏదైతే మనకి ఢాకా, బంగ్లాదేశ్ క్యాపిటల్ సంబంధించి మనకి ఢాకాలో ఉంది. సో మనకి ఏ మాత్రమే కరెక్ట్ అంటే దీనికి సంబంధించి ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ కింద మనం తీసుకోవచ్చండి. సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి అంటాము. G20 కానివ్వండి, బ్రిక్స్ కానివ్వండి, G7 కానివ్వండి, బిమ్స్టెక్ కానివ్వండి, ఏషియన్ కానివ్వండి, నాటో కానివ్వండి. సో ఇలాంటివన్నీ కూడా మనము సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్సెస్లో మనం చదువుకుంటాము. సో వీటి మీద కూడా మనం ఫోకస్ చేయాలి. సో ఒక సమ్మిట్ జరిగితే ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరగబోతుంది, ఎన్నో ఎడిషన్, దానికి ఏమైనా థీమ్ ఉన్నాయా, దాని యొక్క రిప్రజెంట్ ఎవరు, ఏ కంట్రీ రిప్రజెంట్ చేస్తుందనే విషయాన్ని కూడా మనము క్షుణ్ణంగా తెలుసుకోవాలి. సో ఈ టాపిక్స్ మీద కూడా మనం ఏపీపీఎస్సి వారు అడగడం జరుగుతుందండి. అదేవిధంగా స్కో సమ్మిట్ కానివ్వండి, ఇలాంటివి COP 27, COP 26, COP 28, conference of parties కానివ్వండి, ఇలాంటివి ఏమైనా మీటింగ్లు జరిగితే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన అంశాలు. సో ఇంటర్నేషనల్ పరంగా ఈ యొక్క అంశాన్ని తీసుకోవచ్చు. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆత్మ నిర్భర్ భారత్ అనే ఆర్థిక ప్యాకేజీని ప్రకటించారు. ఈ పథకంలో ఆర్థిక స్వావలంబన భారత్ 5 ముఖ్య సూత్రాలను గుర్తించింది. ఆ సూత్రాలు ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారండి. ఆ టైంలో మనకి 2021కి సంబంధించి ఆ టైంలో ఆత్మ నిర్భర్ భారత్ అని చెప్పేసి ఒక ప్యాకేజీని ప్రకటించారు. అది మొత్తం 5 పిల్లర్స్ మీద, అంటే 5 ముఖ్య సూత్రాల మీద పనిచేస్తుందన్నారు. సో ఆ సూత్రాలు ఏమిటి అన్నారు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైనా స్కీమ్స్ని తీసుకొస్తే ఖచ్చితంగా ఆ స్కీమ్ గురించి మనము క్షుణ్ణంగా చదువుకోవాలి. అసలు ఆ స్కీమ్ ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది, ఆ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ స్కీమ్కి ఎంత అమౌంట్ ఖర్చు పెట్టాలనుకుంటున్నారు, ఆ స్కీమ్ ఎన్ని సంవత్సరాలు దాని యొక్క టెన్యూర్లో ఉండబోతుంది, సో అసలు ఈ స్కీమ్ వల్ల ఉపయోగం ఏమిటి, సో ఎంతమంది బెనిఫిట్ పొందుతున్నారు, ఇలాంటివన్నీ మనము ఖచ్చితంగా ఓవరాల్గా మనం కాన్సెప్ట్ తెలుసున్నప్పుడు మాత్రమే మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో ఆ విధంగా మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. సో ఇక్కడ దీనికి సంబంధించి మనం చూస్తే దీనికి సంబంధించి ఆర్థికం కానివ్వండి, మౌలిక వసతులు కానివ్వండి, అదేవిధంగా మనకి సాంకేతిక పరిజ్ఞానంతో నడిచే వ్యవస్థ కానివ్వండి, సో శక్తివంతమైన జనాభా డిమాండ్ అని చెప్పేసి 5 సూత్రాలపైన ఈ యొక్క ఆత్మ నిర్భర్ భారత్ అనే స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. సో ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ఇది కరెక్ట్ కాదు, ఇది ఎక్స్ప్లెయిన్ ఇచ్చే టైం కాదని క్వశ్చన్ ప్యాటర్న్ మీకు చెప్పడం కోసమే మెయిన్ ఉద్దేశం ఇది. సో తర్వాత అనేది మనం సబ్జెక్ట్ ఖచ్చితంగా డిస్కస్ చేద్దాం. సో దీనికి సంబంధించి ఫస్ట్ ఆప్షన్ అండి ఆనాటి మనకి కీకి సంబంధించి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ సిటీలో డిజిటల్ భారత్ వారోత్సవాలు 2022ను జూలై 4, 2022 ప్రారంభించారు అంటే సో గాంధీనగర్ అని చెప్పేసి అంటామండి, గుజరాత్ ఆ కాలం. సో ఏదైతే మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సో ఏదైనా కాన్ఫరెన్స్లు కానివ్వండి, ఏదైనా చిన్న చిన్న మీటింగ్లు కానీ సో ఎక్కడ కండక్ట్ చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. లైక్ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ కానివ్వండి, సో అదేవిధంగా ఇంటర్నేషనల్ మిల్లెట్కి సంబంధించిన సదస్సు కానివ్వండి, గ్లోబల్ కంక్లేవ్ ఇన్వెస్ట్మెంట్ అవార్డు సంబంధించినటువంటి సమ్మిట్స్ కానివ్వండి, సో ఇలాంటివి ఏమైనా ముఖ్యమైన సమావేశాలు ఏమైనా పెడితే మనం ఖచ్చితంగా ఆ సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు, ఎక్కడ జరిగింది, దానికి ఏమైనా థీమ్ ఉందా అని చెప్పేసి అలాంటివి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాల్సిన అంశాలు. సో దీనికి సంబంధించి కూడా మనము ఇది నేషనల్ న్యూస్ కింద కన్సల్ట్ చేసి చదువుకోవచ్చు. సో అదేవిధంగా చూసినట్లయితే మనకి ప్లాస్టిక్ నిర్వహణలో వినూత్న పద్ధతులను అనుసరించిన స్వచ్ఛతా దర్పణ్ అవార్డును ఏ రాష్ట్ర జిల్లా యంత్రాంగం గెలుచుకుంది అన్నారండి. అంటే దీనికి సంబంధించి ఏదైతే మనకి స్వచ్ఛ భారత్ కానివ్వండి, వాటర్ మిషన్ కానివ్వండి, అదేవిధంగా ప్లాస్టిక్ సంబంధించి స్వచ్ఛ దర్పణ్ అవార్డులు కానివ్వండి, సివిల్ సర్వీస్ అవార్డ్స్ కానివ్వండి, సో ఏదైనా సిగ్నిఫికెన్స్ ఉంటే ఆయా రాష్ట్రం ఏదైతే అవార్డ్స్కి ఎన్నికైందో ఆ అవార్డ్స్ని మనం కూడా ఖచ్చితంగా చదువుకోవాలి. ఇది పర్టికులర్గా నేషనల్ జాతీయ అంశానికి సంబంధించింది. సో ఆనాటి కాలంలో దీనికి సంబంధించి ఆన్సర్ మనం చూసినట్లయితే ఒడిషా అండి. సో మనకి ప్లాస్టిక్ నిర్వహణలో స్వచ్ఛతా దర్పణ్ అవార్డు అందుకున్న రాష్ట్రం అండి. సో ఇలాంటివి సంబంధించి మనం ఖచ్చితంగా హెల్త్ గురించి, శానిటేషన్ గురించి, ఎన్విరాన్మెంట్ గురించి ఏమైనా కీలకమైన ఇనిషియేటివ్స్ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తే సో ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, దాని కోర్ థీమ్ ఏంటని చెప్పేసి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన అంశాలండి. సో ఇవన్నీ ప్రీవియస్లో అడిగినటువంటివే. సో ఇలా పకడ్బందీగా ఒక విజన్తో ఒక ఏదైనా పర్టికులర్గా ఒక విజన్తో ఏం చదవకూడదు, ఏం చదవాలి అని తెలిసి చదువుకుంటే ఈజీగా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చిత్తూరు జిల్లా పోలీసులు తయారు చేసిన ప్రాణరక్ష వెబ్ అప్లికేషన్, ఈ యాప్ ఎవరిని కాపాడడానికి తయారైంది అని చెప్పేసి ఒక ఎగ్జామ్లో అడగడం జరిగింది ఏపీపీఎస్సీ వారు. సో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలతో పాటు కొన్ని కార్యక్రమాలు చేపడుతుందండి. లైక్ ఆపరేషన్ పరివర్తన కానివ్వండి, టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ కానివ్వండి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానివ్వండి, సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి ఆపరేషన్ పరివర్తన కానివ్వండి, ఈ ఆఫీస్ అని చెప్పేసి ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ చిరునవ్వు అని చెప్పేసి, వైఎస్ఆర్ వన్ వెబ్ పోర్టల్ అని చెప్పేసి, ఇలాంటివి ఏమైనా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు కొత్తగా ఏమైనటువంటి కార్యక్రమాలను చేపడితే ఆ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పేసి కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో మనకి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు పసుపు కుంకుమ స్కీమ్ ఎవరి కోసం అని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో జగనన్న గవర్నమెంట్లో కూడా సో ఏదైతే మనకి ఆర్థిక చేయూత, వైఎస్ఆర్ ఆర్థిక చేయూత ఎవరి కోసం అడిగిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా రేపు రానున్న పోటీ పరీక్షలు ఆపరేషన్ పరివర్తన ఎందుకు అంటే ఏదైతే మనకి గంజాయి సాగు అక్రమ రవాణాను అడ్డుకోవటం కోసం అని చెప్పేసి మనం చదువుకోవాలి. అదేవిధంగా స్వచ్ఛ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. సో ఎవరైతే బాలికలు ఉంటారో వాళ్ళ యొక్క పీరియడ్స్ టైంలో వాళ్ళకి ఫ్రీగా ప్యాడ్స్ అందించే ఉద్దేశంతో దాన్ని తీసుకురావడం జరిగింది. సో ఇలాంటివి ఏమైనా ఆపరేషన్స్ చేపడితే మనం ఖచ్చితంగా నేషనల్ పరంగా కానివ్వండి, ఇంటర్నేషనల్ పరంగా కానివ్వండి, సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్స్ ఇలాంటి కార్యక్రమాలు కానివ్వండి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. స్టేట్ విషయం తీసుకున్నట్లయితే ఆపరేషన్ కావేరీ కానివ్వండి, ఆపరేషన్ గంగా కానివ్వండి, సో ఇలాంటివి ఆపరేషన్ దోస్త్ కానివ్వండి, ఇలాంటి ఆపరేషన్స్ కార్యక్రమాలు మనం చదువుకోవాలి. నేషనల్ విషయానికి చూసుకున్నట్లయితే సో దీనికి సంబంధించి ఏదైనా కొత్తగా ఏదైనా ఒక ఆపరేషన్ తీసుకొస్తే దాని గురించి చదువుకోవాలి. ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు కానివ్వండి, శిశు సంక్షేమ శాఖ మంత్రి వారు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా తీసుకొస్తే అవి కూడా మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో కవర్ చేయాలి. ఇక్కడ మనం చూస్తే రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్లకు, బాధల్లో ఉన్న స్త్రీలకు ఈ యొక్క యాప్ అనేది ఉపయోగపడుతుంది అని చెప్పేసి అన్నారు, ప్రాణరక్ష అని చెప్పేసి. సో బాగా గుర్తుంచుకోండి, ఇలాంటి పోర్టల్స్ అండి, ఇలాంటి పోర్టల్స్ ఉంటే మనం రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిశ్రమలకి 21 డేస్లోనే 21 రోజుల్లోనే అనుమతుల కోసం వైఎస్ఆర్ వన్ యాప్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. సో అలాంటివి కూడా మనం ఎగ్జాంపుల్లో ఫోకస్ చేయవలసిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి ఆంధ్రప్రదేశ్ ఈసీ లివింగ్ ఇండెక్స్ మనకి ర్యాంకింగ్లో మొదటి స్థానం ఏదైతే మనకి అమృత్ 2018 పొందింది. దాని తరువాత సో ఏంటి అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి అమృత్ అని చెప్పేసి అంటాం మొదటి స్థానము. సో మనకి ఏదైతే మనకి అమృత్ అని చెప్పేసి అంటామండి, దీనికి మొదటి స్థానము AMRTM Amrit అని చెప్పి 2018లో పొందింది. సో మనకి ఆంధ్రప్రదేశ్ పొందిందండి. దీని తర్వాత ఏ రాష్ట్రం పొందింది ఈ యొక్క అమృత్లో భాగంగా అని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇది స్కీమ్స్ కింద కూడా మనం చదువుకోవచ్చండి. సో మనకి ఒడిషా, మధ్యప్రదేశ్ అని చెప్పేసి అంటాము. సో ఖచ్చితంగా ఏమైనా నీతి ఆయోగ్ వాళ్ళు రిలీజ్ చేసిన ఇండెక్స్ కానివ్వండి, అదేవిధంగా ఆర్బీఐ రిలీజ్ చేసిన ఇండెక్సెస్ కానివ్వండి, అదేవిధంగా మనకి వరల్డ్ బ్యాంక్ కానీ ఐఎంఎఫ్ కానీ ఇలాంటి ఏమైనా ఇండెక్స్ రిలీజ్ చేస్తే ఖచ్చితంగా మనం అలాంటివి కూడా ఫోకస్ చేయవలసిన అంశం ఎంతైనా అవసరం ఉందండి. సో అలాంటి అంశాల మీద కూడా మనం ఫోకస్ చేయవలసిన అవసరం ఉంది. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే సో మనకి మేరా ఇండియా దేశంలో ఏదైతే మనకి MERA Mera, so India, so మనకి దేశంలో మలేరియాను పూర్తిగా ఏ సంవత్సరంలోపు నిర్మూలించడానికి నిర్ణయించారు. అంటే మనకి మలేరియాని భారతదేశం నుండి పూర్తిగా తరిమివేయాలని చెప్పేసి ఏ ఇయర్ని టార్గెట్గా పెట్టారు అని అడుగుతున్నారు. 2030 దానికి సంబంధించి. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా కొన్ని లక్ష్యాలు ఉంటాయండి. సో 2024కి సంబంధించి, 2023కి సంబంధించి, 2030కి సంబంధించి, సో ఇలా కొన్ని లక్ష్యాలు ఉంటాయి. సో ఆ లక్ష్యాలు కూడా మనం ఖచ్చితంగా చదువుకోవాలండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్లాస్టిక్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి 2027 లక్ష్యంగా పెట్టుకుంది. మలేరియా ఫ్రీ అని చెప్పేసి సో 2030ని టార్గెట్గా పెట్టుకున్నారు. అదేవిధంగా బోధకాలు వ్యాధి నివారణ అని చెప్పేసి 2030గా ఉంది. సో 2025 చూస్తే టీబీ ఫ్రీ అని చెప్పేసి, అంటే టీబీని భారతదేశం నుంచి తొలగించాలని చెప్పేసి టార్గెట్గా ఉంది. సో అదేవిధంగా 2025 సంబంధించి 5 ట్రిలియన్ ఎకానమీ అని చెప్పేసి 220 కొత్త విమానాశ్రయాల్ని మనకి కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో ఇలాంటివి కూడా మనం ఎగ్జామ్లో ఫోకస్ చేయవలసిన అంశాలు, అంటే ఇలాంటి ప్యాటర్న్ కూడా ఎగ్జామ్లో అడగడానికి అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఈ విధంగా అండి. సో ఈ విధంగా ఏవైతే టార్గెట్స్ కానివ్వండి, గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ కానివ్వండి, సో కార్యక్రమాలు కానివ్వండి, కొన్ని ఆపరేషన్స్ కానివ్వండి, వ్యక్తుల నియామకాలు కానివ్వండి, సో అదేవిధంగా ఏదైతే ఇండెక్సెస్ రిపోర్ట్స్ కానివ్వండి, సో కొన్ని భూకంపాలు వచ్చినప్పుడు దాని యొక్క భూకంపాలు పెట్టిన పేర్లు, అదే ఏ దేశాలు పెట్టినాయి, సో ఏ రాష్ట్రాల మీద ప్రభావం అది చూపించిందని విషయాలు కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో ఎప్పటి నుంచి కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి చాలా మందిలో ఉందండి. సో ఏదైతే మనకి నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి సో ఖచ్చితంగా 2023 జనవరి నుంచి మనం ఫాలో అయితే సో కరెక్ట్గా మనకి ఏదైతే మనకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మనకి కరెంట్ అఫైర్స్ అనేది ఇప్పటి నుంచే మీరు చదువుకుంటూ ఉండండి, అప్పటికి ఈజీగా ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అనేది ఏదైతే ఒక ఏదో ప్రవహించే ఒక సెలయేరు లాంటిది, సో దాన్ని ఎవరు అడ్డుకట్ట వెయ్యలేరు, అది ఒక ప్రవాహం లాంటిది, చదివే ముందు వస్తానే ఉంటుందండి. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చదువుతూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి. అంత చదువుతూనే ఉంటేనే మనం ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది తప్ప సో అది ఒక స్టాటిక్ కాదు, ఒక స్టాగ్నెట్గా ఆగటానికి లేదు. సో ఇప్పటి నుంచే కరెంట్ అఫైర్స్ మనం ప్రతిరోజు shyam institute యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా మనం కరెంట్ అఫైర్స్ చెప్పడం జరుగుతుందండి. 2022 జనవరి 1 నుంచి నీ దగ్గర కరెంట్ అఫైర్స్ ఉండాలి. నీ టార్గెట్ గ్రూప్ 2కి అవి మీకు ఉపయోగపడే విధంగా మీ యొక్క విజయానికి మేము ఖచ్చితంగా వెన్నంటూ ఉంటామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో దీనికి సంబంధించిన ఇదండి. సో రాష్ట్ర చరిత్రలోనే రెండు తెలుగు రాష్ట్రాలలోనే సో ఎప్పటికప్పుడు ఎగ్జామ్ ముందు మేమే, ఎగ్జామ్ తర్వాత కూడా మేమే అనే విధంలో సో మీ యొక్క వెన్నుంటడం జరుగుతుంది మన ఈ shyam institute. సో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you, all the best.